హలో అండి, ఎలా ఉన్నారు? సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. సాయంత్రం ఏం చేయాలి అని తోచక మేము సాయంత్రం బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక ఇదో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బేల్పూరి, పానీపూరి అన్నీ పెట్టున్నారు. దాని పక్కనే బేకరీ కూడా ఉంది. మేము ఒక బేల్పూరి ఆర్డర్ చేసాము, అది వచ్చింది. తింటా ఉన్నాడు మా ఆయన. చూడండి, ఆ బేల్పూరి ఈవినింగ్ స్నాక్ లాగా. దాని పక్కనే ఒక బేకరీ కూడా ఉందండి చూడండి. స్వీట్ ఐటమ్స్ ఏం కావాలో అక్కడ తీసుకోవాలి. అదండి అక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పానీపూరి, చాటు, బేల్పూరి ఇవన్నీ ఇచ్చున్నారు. కానీ ఇక్కడ బెంగళూరులో ఏమంత బాగుండవు ఆంధ్రాలో ఉన్నంతగా. కానీ కొన్ని కొన్ని దగ్గరలో చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఈ బేల్పూరి అయిపోగానే గులాబ్ జామున్ చెప్పాము. గులాబ్ జామున్ మా ఆయన వచ్చి క్రీమ్ బన్ తీసుకున్నాడు. గులాబ్ జామున్ అయితే టేస్ట్ సూపర్గా ఉంది. ఈ క్రీమ్ బన్ ఎలా ఉందో నేను టేస్ట్ చేయలేదు. పూర్తిగా అయిపోయినాక ఇంక నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం ఇంటికి. Thanks for watching. Please subscribe చేసుకోండి.